ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీ జిల్లాలోని ధరలి గ్రామంలో జరిగిన భారీ క్లౌడ్ బర్స్ట్ కారణంగా వరదలు వచ్చాయి. మట్టి పెళ్లలు విరిగిపడి ధరలి అనే గ్రామంలో ఇళ్లు, హోటళ్లు అన్నీ తుడిచిపెట్టుకుపోయాయి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఆగస్టు ఐదవ తేదీన మంగళవారం మధ్యాహ్నం ఒకటి నలభై ఐదు నిమిషాల సమయంలో ఉత్తరకాశీలోని హర్సిల్ సమీపంలోని ఖీర్ గంగా నది క్యాచ్మెంట్ ప్రాంతంలో క్లౌడ్ బర్స్ట్ సంభవించింది. గంగోత్రి సమీపంలోని ఒక ముఖ్యమైన స్టాప్ ఓవర్ గ్రామం ధరలి. ఈ ఘటన వల్ల భారీ వరదలు, మట్టి పెళ్లలు విరిగిపడడంతో గ్రామంలోని ఇళ్లు, దుకాణాలు, రోడ్లన్నీ పూర్తిగా నాశనమైపోయాయి. ఇరవై నుండి ఇరవై ఐదు హోటళ్లు మరియు హోస్ట్ రూమ్స్ వరదల్లో కొట్టుకుపోయాయని చెప్తున్నారు. వరద వచ్చినప్పుడు స్థానికులు రికార్డ్ చేసిన వీడియోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి కూడా. ప్రస్తుతం ధరలి గ్రామంలో వరదల్లో కొట్టుకుపోయిన వారి కోసం సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది. అయితే వరదలకు ముందు, వరదల తర్వాత గ్రామ పరిస్థితిని చూసిన వారంతా భయభ్రాంతులకు గురవుతున్నారు.
वो सिविल वाला, मतलब स्टेट वाला भी।
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
यार आज तो बहुत एक साथ मीडिया बारिश।